ఓ డాక్టర్,
ఎవడ్రా నువ్వు? లెగ్గారం కొడుకు బైపాస్ సర్జరీకి ఏర్పాటు చేస్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తావు.
డాక్టర్, మీరు వెంటనే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయాలి.
జారిపోయిన గిలగిచ్చకాయల పోజెంట్రా, ఆ పోజెంట్ పోజెంట్రా.
ఏయ్ చూడు, ఆ ఆపరేషన్ ఇక్కడ కాదు, పక్కనే మా తమ్ముడు ఆసుపత్రి ఉంది, అక్కడికి వెళ్ళు, వాడు కోస్తాడు. ఇది ఓన్లీ పశువుల ఆసుపత్రి.
ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ నాకు కాదు, నా గాడిదకి.
మీ ఆవిడకా?
గాడిదక?
అది ఊళ్ళో ఉన్న గాడిదలన్నింటినీ చెడగొడుతోంది. ఎక్కడ చూసినా దాని పిల్లలే. అందరూ అవి నా పోలికలంటున్నారు. మా ఆవిడ కూడా నన్ను అనుమానిస్తోంది సార్. చేసేయండి సార్ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఆ గాడిదకి కాదు, ఈ గాడిదకి.
నువ్వేం బాధపడకు, నేను ఒక ఇంజెక్షన్ ఇస్తాను, దాంతో నీ జనరేషన్ మొత్తం పిల్లలు ఉండరు. కమాన్. అమ్మా, ఇది చాలా పవర్ఫుల్ ఇంజెక్షన్, ప్రపంచంలో నేను ఒక్కడనే చేయగలను. ఎరా?
నాకు తెలీదు. పవర్ కొంచెం ఎక్కువైనట్టుందండి.
దానికి ఎవడో దొరకడేటి పొద్దుటని.
ఆగండి గురుగారు, పనండి. ఎప్పుడు చూసినా కొంపలు ములిపినట్టు ఒకటే పరుగు. ఏంట స్పీడు?
నో టైం, జీవితం క్షణికం. చచ్చేలోగా ఎంత ఫుడ్ తినాలి. ఒక సెకండ్ మిస్ అయితే ఒక పెళ్లి మిస్ అవుతాను, ఒక సెకండ్ మిస్ అయితే ఒక గృహ ప్రవేశం మిస్ అవుతాను. వదిలిపెట్టి లంచ్కి టైం అయింది. గొబ్బిళ్ళ వారింట్లో గొట్టం కాజాతో ఫుల్ మీల్స్ మిస్ అవుతాను.
ఆగండి గురుగారు, అసలే ఆషాఢ మాసం, పెళ్ళిళ్ళు ఉండవు. ఎలా మెయింటైన్ అవుతున్నారు?
పెళ్ళిళ్ళు లేకపోతే సంస్థాడరా? పెళ్ళిళ్ళు లేకపోతే తద్దినాలు ఉండవా? నీకు చెప్పి సంస్థాడతారా? నీకు చెప్పి మరణిస్తారా? పెళ్ళిళ్ళకి ముహూర్తాలు కానీ వీటికి ముహూర్తాలు ఏంట్రా? తప్పుకో తప్పుకో తప్పుకో.
ఆగండి గురుగారు, అసలు ఎందుకు గొడవ అంతా?
బా వదలరా.
మీ మామగారి దగ్గర నుంచి మారుతి గారు కొట్టేయాలి కదా మీ లైఫ్ మిషన్, అది కొట్టేయండి. అప్పుడు పరిగెత్తకలేదు, హ్యాపీగా కారులోనే భోజనాలు అన్ని కవర్ చేసి.
కరెక్టరా, కానీ ఎన్ని రకాలుగా అడుక్కున్నా మా మాంగారు నాకు లొంగట్లేదే.
Very good, very good. అందుకే మామూలు నుంచి ఎలా అడుక్కు తినాలో నేర్పడానికి కొత్తగా మన ఊళ్ళో కాలేజ్ పెట్టారు.
రియల్లీ?
దాని పేరు బెస్ట్ కాలేజ్ ఆఫ్ ముస్ట్ ఎడ్యుకేషన్.
ఇదిగోనండి ఫీజు. మరి పాఠాలు ఎప్పుడు చెప్తారండి?
సార్ చెప్తారండి.
I see.
Good morning sir.
Admission sir in our college? No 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 seats.
వీడా?
Apply for next year.
వీడు బస్ స్టాండ్ లో ముష్టాడు కదా, ఆడికి నువ్వు జడుస్తావేంటి?
Shut up. ఆయన ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ అండ్ చైర్మన్.
వీడా?
వీడా కాదు, వీరా అనాలి. గెటప్. గురువు దైవంతో సమానం. చెంపలేసుకోలేకపోతే కళ్ళు పోతాయి.
ఓకే.
నా చెంపలు కాదు, నీ చెంపలు. రా, పాఠాలు నేర్చుకుందు గాని.
వీడు నాకు పాఠాలు చెప్తాడా?
షటప్.
మావని అల్లుళ్ళు ఎఫెక్టివ్ గా ఎలా అడుక్కోవాలో మా ముష్టోళ్ళ కంటే బాగా నేర్పేవాడు ఈ భూప్రపంచం మీద ఇంకా పుట్టలేదయ్యా. అరే ఎవడ్రక్కడ వీడిని మేకప్ రూమ్ కు తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా.
సార్,
ఏ నా అన్నానికి ఏం తక్కువైందని?
తక్కువైందని కాదమ్మా, ఎక్కువ అయిందని. రేయ్, అరటి పళ్ళు తెచ్చి వేళ్లకు పూసి బాగా కుంకుమ అద్దాలి, ముఖానికి మొత్తం బూడిద కొట్టి కాటుక బాగా పూయాలి.
సార్
అప్పుడు అచ్చం కుష్ఠోళ్ళ తయారవుతాడు.
అలాగే సార్, అలాగే సార్.
షర్టిప్పు.
ఏ బాగానే ఉంది కదా?
వారిని బాగానే వద్దు కదా, అదే కదా ప్రాబ్లం. షర్టిప్పు విప్పో.
నేపనా చెప్పనా చెప్పనా?
విప్పవా? చెప్తే వినవుగా.
మొన్న ఉగాదికే మా మామ ఇది కొని పెట్టాడు నాకు.
ఏం పర్వాలేదు లేవా, మీ మామతో చెప్పి బిగ్ షర్ట్ నుంచి 10 షర్ట్ తెప్పించిస్తా. ప్యాంట్ మానవా?
బాబాయ్ నా మానం
అయినా మానవం. విప్పు.
నేపను బాబు, సిగ్గు బాబు నాకు.
సిగ్గా? మీ మామని పండ్ల పొడి దగ్గర నుంచి పక్క దుప్పటి దాకా అడుక్కునేటప్పుడు లేని సిగ్గు ప్యాంట్ ఇప్పడానికి వచ్చిందా బాబు? రే, వీని అర్జెంట్ గా తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా, ప్రాక్టికల్స్ బయలుదేరాలి.
అక్కర్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
నీ డబ్బు నీకా బాబు? మా కాలేజీలో ఫీజు కట్టాక తిరిగి ఇవ్వం, మనిషిని కూడా ఇంటికి వెళ్ళనీయం బాబు. చచ్చినట్టు మా విద్య నేర్చుకోవాల్సిందే. రా నేర్చుకుందుగానే.
నేను వెళ్ళిపోతాను.
అక్కడికైనా వెళ్ళిపోయింది.
వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు? నా కోసం అనుకుంటా, కనిపించకుండా సైడ్ అయిపోతా.
ఆగుదరా, ప్రపంచం నుంచి పారిపోగలవు కానీ నీ నుంచి నువ్వు ఎక్కడికి పారిపోతావు? రా చెబుతా.
చేసి చెప్పు.
చెయ్యేందుకు? నీ ఫేస్ చూసి నేను జాతకం చెబుతా. అష్టమ శని అరిష్టం అంతా నీ ఫేసులోనే ఉంటుంది. 1000 రూపీస్ ఇచ్చావనుకో, మంచి ఇసుక వేసి మంచి చక్రం వేసి నీ జాతకం చెబుతా.
అంత లేదు.
మరైతే 500 ఉందా?
కొద్దిగా తగ్గించుకో.
200
కొద్దిగా తగ్గించుకో.
100
నిన్నైతే ఉండేది.
ప్రజెంట్ ఎంత ఉందే?
12 రూపాయలు పాల ఉంది.
శని నేను చేస్తాడు రా. కావాలంటే నువ్వే శని నానా సంఖ్యలు లాగెత్తచ్చు.
రియలీ?
నీ మామ కంట్రీ పోరా.
మేడం.
నా లైఫ్ లో ఇలాంటి సిగ్గుమాలిన మనిషి నేను ఎప్పుడు చూడలేదు. సిగ్గులేదు, ఇవన్నీ తీస్తున్నావు.
ఈ బొమ్మ మీద?
అవునండి,
మీరే తీసుకోండి.
దుబాయ్ సుబ్బా, ఏంట్రా మంచి హుషారుగున్నావా?
సింగపూర్ నుంచి నా పిల్ల వచ్చేస్తుందిరా.
అయ్యి బాబోయ్ బాబోయ్, అలాగైతే నేను సెంటర్ చేసుకోవాలరా.
అర్రే, ఈ సంగతి ముందే తెలిస్తే ఫుల్గా రెడీ అయ్యి వచ్చాను కదా.
అరే
సింగపూర్ వైపు ఎలా ఉంటుందో చూడాలి.
నా పిల్ల వస్తుంటే మీరు ముత్తా పోతారంటారంట్రా. ఒరే ఒరే, నా పిల్ల వచ్చేస్తుంది. నేనే డోర్ తెరుస్తా. రంగి.
ఎవడ్రా నువ్వు?
నేనే సుబాయ్, రంగిని రంగనే వచ్చాను. సింగపూర్ లో ఆపరేషన్ చేయించుకొచ్చాను.
పిల్ల పీచు లేకుండా ఆపరేషన్ ఎందుకు చేయించుకున్నావే?
ఇది ఆ ఆపరేషన్ కాదు, ఆడది మగాడయ్యే ఆపరేషన్. సింగపూర్ లో శీలం కాపాడుకోవడానికి మగాడినైపోయాను సుబాయ్.
ఓహో, సింగపూర్ వెళ్ళిన రంగి సింగయ్య వచ్చిందన్నమాట. భలే ఉతికేసిందా.
ఎంత పనిచేసేవే నీ అమ్మ కడుపు మాడ. రేపటి నుంచి ఊర్లో ఉన్న మగాళ్ళంతా నీ పిల్లం ఈ అంట కదా, ఈ అంట కదా, అది క్రికెట్ స్కోర్ అన్నట్టు అడుగుతారే. నా బతుకు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేసావు కదే.
ఎందుకు సుబాయ్ కుమిలిపోతావు?
ఆ మాటకొస్తే వాడికంటే ఎక్కువ మేమే కూలిపోతున్నాం. ఎన్ని కళల కన్నా నీ చేత్తో సెంటర్ వేయించుకుందామని.
చేత్తో ఏం కాదు, దూత్తో.
దూది కాదు, దురద గుడ్డాకుతో రాసుకున్నట్టు అయింది.
ఒరే, నా రంగు ఇలా అయిపోయిందని నేను బాధపడుతుంటే నాకన్నా ఎక్కువ బాధపడతారా మీరు?
Don't worry Subbai, నువ్వు వేరే పెళ్లి చేసుకో.
మరి నువ్వా?
నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను, త్వరలో మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నాను. కార్లోనే ఉంది. Monica, come on my darling, come on. ఈ అమ్మాయి నా కాబోయే వైఫ్.
నువ్వు మగాడిగా మాత్రమే కాకుండా కూడా ఒక సెటప్ కూడా తీసుకొస్తావా?
ఓకే ఓకే సుబాయ్, పెసరట్టు తిని చాన్నాళ్ళైంది. నాకు మోనికాకు స్పెషల్ గా రెండు పెసరట్లు.
రెండు పెసరాయ్.
Thank you.
దీని బట్టలు భలే ఉన్నాయి ఈ రోజు ఉతికేస్తే పని అయిపోద్ది.
ఒరేయ్ దుబాయ్ సుబ్బడు, నాకు చిన్న డౌట్ రా.
ఏంట్రా?
ఆడది మగాడుగా మారిన నీ పెళ్ళం నీకేమవుతాడు? మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మోనికా నీకేమవుతుంది? వాళ్ళిద్దరికీ బిడ్డ పుడితే నీకేమవుతాడు? నిన్నేమని పిలవాలి? పిల్ల పుడితే నీకేమవుతుంది? నిన్నేమని పిలవాలి? ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళానికి మగాడుగా మారిన నీ పెళ్ళం ఏమవుతుంది? మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మోనికా నీ పెళ్ళానికి ఏమవుతుంది? వీళ్ళ పిల్లలు నీ పిల్లల్ని ఏమని పిలవాలి? మీ పిల్లలు వీళ్ళ పిల్లల్ని ఏమని పిలవాలి? ఈ ప్రశ్నకు తెలిసి సమాధానం చెప్పకపోయావు నీ తల వెయ్యి వక్కలైపోద్ది.
ఆల్రెడీ అయిపోయింది. నువ్వు ఇంకొక ప్రశ్న వేసావంటే
ఏం పాటరావు గారు అంత ఎంజాయ్ చేస్తున్నారు?
హిందీ సాంగ్ చారీజీ.
ఓహో, అర్థం కాకపోతే అన్ని బాగానే ఉంటాయండి.
ఆమిర్ ఖాన్ పాటలు అర్థమైనా బానే ఉంటాయి బాసు.
ఇన్ఫాక్ట్ ఆ ఖాన్ అంటే నాకు ఇష్టమేనండి.
చూసారా, మన ఇద్దరు ఇంట్రెస్ట్ ఎలా కోయిన్సైడ్ అయిపోతున్నాయి కదా.
అదేనండి, అందుకే మన ఇద్దరు కొలీగ్స్ అయ్యాం. మన కొలీగ్స్ అవడం
నీ పొట్టి
పెద్దముండవండి, అలాంటి భూత మాటలు మాట్లాడకండి.
అయితే ఏంట్రా?
అంటే మా తాతగారు తిరుమల తిరుపతి దేవస్థానంలో
కళ్ళు తిరిగిపోతాయి అత్తవ్వాన్ని. ఈ మిషన్లో వచ్చిన కళ్ళు ఎత్తికెక్కేసి పనులు లేకుండా పోనీరా మీకు. ఏ హీరోయిన్ వచ్చేస్తా, ఇంకా అకౌంట్ రెడీ అవ్వలేదా?
ఏం చారి గారు?
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
రే చారిగా, ఇదంతా నీ ట్రైనింగే కదరా?
సార్ నాకు ఆయనకి అసలు సంబంధం
వచ్చాం నేను వెళ్ళదనుకున్నావా? ఓ ఇద్దరు పూసేసుకున్నారు, టేస్ట్లు కలిసిపోయి ఏంట ఈ పరిచయం ఎదురుసుకోని ఎదురు చెప్తాను రే నీ పని.
ఏమరా లెక్కలు రాయనున్నావంట?
అంతా ఈ చారిగా ట్రైనింగ్ అన్నా.
కనకదాస్ గారు, ఇది చాలా అన్యాయం అండి. శంకర్ బాబు గారు, నా బతుకు మీకు తెలిసిందే కదండి. ఇదంతా రావు గారి డెసిషన్ అండి.
Yes, it's my decision. Actual గా ఇక్కడ ఏం జరుగుతుందంటే, a man can make a lot of mistakes, but a computer cannot. Finally what I want say is, 10 మంది కలిసి 10 రోజులు చేసే పని ఒకే మనిషి ఒకే రోజులో
చేసి చూపెట్టు.
పోరగాడు గోలు లాంటి దిల్లున్నోడు, అల్లరీడు పిల్లగాడు, అకటాయి కానకాడు, అందరికి నచ్చిన పాటు బబ్లు.
నెక్స్ట్ పేమెంట్ ఎప్పుడు ఇస్తావు?
10 రోజులు ఇస్తాను సార్.
Sir sir
మాట మీద ఉంటావా?
తప్పకుండా ఇస్తాను సార్.
సార్
ఇదిగో అన్న మాట్లాడు కదా,
లేకపోతే
అలాగే సార్.
కనపట్లేదా?
సార్ ఏం లేదండి, ఏసీలు లేకపోతే కంప్యూటర్లు హ్యాంగ్ అయిపోతాయి సార్.
హ్యాంగ్ అంటే ఏంద్రా?
అంటే అయిపోతాయి.
దానికి దీనికి ఏంద్రా కనెక్షన్?
సంబంధం అంటే ఏం చెప్తామండి, మనకి ఫుడ్ ఎలాగో వాటికి ఏసీ ఎలాగా గట్లనే.
అట్లనా? వంకాలతో నడవదు.
కష్టం సార్.
ఎన్ని కావాలి?
అంటే రూమ్ కొంచెం పెద్దది, చాలా మంది ఉన్నాం, I mean చాలా కంప్యూటర్స్ ఉన్నాయి, రెండుంటే మేనేజ్ చేసేయచ్చు.
పెదనాయన గది కంప్యూటర్ల విషయం ఇడిసేయి.
శంకర్ గౌడ్ అండ్ కో ఎలా ఉంది సార్?
బడే హుషారుగానే ఉన్నావురా. అచాక్ ఇది మనకు అవసరమా?
అవసరం ఉంటేనేం సార్, ఇది మీ సామ్రాజ్యం, నేను సిటీలో అందరికి తెలియద్దు.
రే కత్తి,
కతే
అన్న
ఈయనకి జీతం ఏమిస్తుర్రా?
మొన్నే అనవసరం కంగారు పడి వైపు పెంచేవన్నా.
ఇంకో 2 పెంచేరా ఈయనకి.
కంగ్రాట్స్ రావు గారు, మీరు డే బై డే దినదినాభివృద్ధి చెందుతున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ కొంతమంది ఉన్నారు, ఎందుకు కుంభాలు కుంభాలు తింటాం వెళ్ళి రావటం.
వస్తాను సార్.
కోట బుర్ర బద్దలేసిపోతాయి అత్తవా ఎలా?